నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన వైవీబీ రాజేంద్ర ప్రసాద్. కేసీఆర్, హరీష్ రావుకు శిక్ష పడాలి, సీఎం రేవంత్ రెడ్డి. Kaleshwaram Project అక్రమాలపై సీబీఐ విచారణ, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. ఖమ్మం జిల్లా బీజేపీ అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం. తెలంగాణ రైతులకు యూరియా కష్టాలు. బీహార్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ ఇండియా కూటమి నాయకులు ప్రధాని నరేంద్ర మోదీ తల్లిని దుర్భాషలాడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక R&B guest house నుండి జెడ్పీ సెంటర్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. దీనిలో భాగంగా బీజేపీ కార్యకర్తలు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం బీజేపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. ఇక పోలీసులకు బీజేపీ నాయకులకు మధ్య తోపులాట జరిగింది. అనంతరం బీజేపీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం ఎదుట నిరసన తెలియజేశారు. దీంతో పోలీసులకు బీజేపీ నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఇక పోలీసులు బీజేపీ నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి తల్లి గారిపై కూడా
Kaleshwaram Project అక్రమాలపై సీబీఐ విచారణ ఇక అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎన్డీఎస్ఏ, కాగ్ రిపోర్టులను కూడా పరిగణలోకి తీసుకుంది సర్కార్. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై నివేదికల్లో తీవ్ర ఆరోపణలొచ్చాయి. తెలంగాణ రాజకీయాల్లో అత్యంత కీలకంగా మారిన కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో చోటు చేసుకున్న అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ కేసు దర్యాప్తు బాధ్యతను కేంద్ర దర్యాప్తు సంస్థకు అప్పగించాలని నిర్ణయించినట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆదివారం శాసనసభలో జరిగిన సుదీర్ఘ చర్చ అనంతరం ఆయన ఈ కీలక ప్రకటన చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యంత కీలకమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల ప్రణాళిక, డిజైన్, నిర్మాణంలో భారీ లోపాలున్నాయని జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ గుర్తించిందని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. దీనికి తోడు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం, కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ సమర్పించిన నివేదికలు కూడా గత ప్రభుత్వం తప్పిదాలను, అనేక అవకతవకలను ఎత్తి చూపాయని ఆయన తెలిపారు. ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సైతం తన నివేదికలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని ఏజెన్సీలను బాధ్యుల్ని చేసిందని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ప్రజాధనం దుర్వినియోగం జరిగిందని కమిషన్ స్పష్టం చేసినట్లు ఆయన పేర్కొన్నారు. జస్టిస్ ఘోష్ కమిషన్ తమ నివేదికను జూలై 31న ప్రభుత్వానికి సమర్పించగా ఆగస్టు 4న రాష్ట్ర కేబినెట్ దానిని ఆమోదించింది.
అధ్యక్ష, ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము.
అందుకే ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష. ఎన్నో రకాల అంశాలు విచారణ అర్హమైన విషయాలు ఇందులో ఉండడం వల్ల సిబిఐ ఎంక్వైరీకి మా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయనైనది. ఈ సభ దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించి సిబిఐ ఎంక్వైరీలో ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వాళ్ళందరినీ శిక్షించడానికి అవసరమైన నిజాయితీతో కూడుకున్న విచారణ జరగాలని ఆశిస్తూ తమరి దగ్గర సెలవు తీసుకుంటున్న అధ్యక్ష.
తెలంగాణ ప్రజలపై కేసీఆర్ 1.30 లక్షల కోట్ల అప్పు మోపారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. కేసీఆర్, హరీష్ రావు ప్రజాధనాన్ని లూటీ చేశారని, వారిని శిక్షించాల్సిన అవసరం ఉందని అన్నారు. 103 ఏళ్ల పోచారం ప్రాజెక్టు పటిష్టంగా ఉన్నా లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం 3 ఏళ్లలో కూలిపోయిందని ఎద్దేవా చేశారు.
మిత్రులు గంగుల కమలాకర్ గారికి నా సూచన, ఈ ఒక్క విషయంలోనన్నా వాళ్ళ ఒత్తిడికి లొంగకు. ఏమైనా మంచి షెడ్ ఉంటే నేను చూసుకుంటా, నువ్వేం వాళ్ళకి భయపడకు మిత్రమా. మంచి షెడ్ ఏమన్నా ఉంటే నేనున్నా, మనం పాత మిత్రులమే కదా, నీకు తెలియందేముంది. వాళ్ళ ఒత్తిడికి లొంగకు, వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళ పోకడలు దగ్గరికెళ్ళి నువ్వు చూసినావు, పర్టికులర్ గా కరీంనగర్లో నీకైనా ఎల్రమణ గారికైనా పొన్నం ప్రభాకర్ గారైనా వాళ్ళ పోకడలు ఎట్లుంటాయో నీకు తెలియదా? నేను చెప్పాలనా? కాబట్టి దయచేసి, నాకు చాలా మంచిగా తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చిన, లేకపోతే ఎట్లా వస్తాను నేను? నాకు చాలా బాగా తెలుసు కాబట్టి కరుగాల్చి వాత పెట్టి ఇక్కడ వచ్చి కూర్చున్నా. ఇక నా గురించి కాదు చర్చ.
ఒక భారత ప్రధానమంత్రి తల్లిని దుర్భాషలాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా సిరిసిల్ల పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు బీజేపీ నాయకులు. బీహార్ ఎన్నికల్లో ప్రచారం నిర్వహిస్తున్న రాహుల్ గాంధీ భారత ప్రధాని నరేంద్ర మోదీ తల్లిని అగౌరవపరిచే విధంగా మాట్లాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా సిరిసిల్ల పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను పట్టణ బీజేపీ నాయకులు మరియు మహిళా నాయకుల ఆధ్వర్యంలో దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా భారతదేశంలో మహిళలకు గౌరవం ఉంటుందని, అలాంటి గౌరవాన్ని అగౌరవపరుస్తూ ఒక భారత ప్రధానమంత్రి తల్లిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశామని మరియు వెంటనే ఈ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని బేషరతుగా క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ ప్రోగ్రాంలో ఒక ముస్లిం మహమ్మద్ రఫీ నిన్న అంటే మన ప్రధానమంత్రి మోడీ గారి తల్లిని దుర్భాషలాడడం జరిగింది. మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడినందుకు రాహుల్ గాంధీని మేము డిమాండ్ చేస్తున్నాం. మహిళలను సభ్య సంస్కారంతో మనం ఒక హిందూ సాంప్రదాయాలతోని మన మహిళలను గౌరవించడం మన దేశ సంస్కృతి. అలాంటి వాడు ఇవాళ మనల్ని ఎట్లా మాట్లాడుతుందంటే ఒక అమ్మను అంటే ప్రధానమంత్రి గారి అమ్మను దుర్భాషలాడడం చాలా అవమానకరంగా భావిస్తూ Rahul Gandhi, Rahul Gandhi, Congress, Congress, Congress.
Down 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 down. Bihar అధికారి యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ నిర్వహించిన ప్రోగ్రాంలో మహమ్మద్ రిజ్వీ అనే వ్యక్తి మాతృమూర్తి, ప్రధాని గారి మాతృమూర్తి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండు. దీన్ని మా బీజేపీ తరఫున ఖండిస్తున్నాం, మా మహిళల తరఫున ఇంకా ఖండిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశ సాంప్రదాయం అనేది మీకు అసలు తెలుసా? తల్లి విలువ అనేది తెలుసా? ఆడవాళ్ళ విలువ అనేది తెలుసా మీకు? ఇట్లా ఉండేది ఉంటే, మీరు కరెక్ట్ ఉండేది ఉంటే ఆ రోజు అక్కడ మాట్లాడు వెంటనే మీరు అక్కడికే కట్ చేయాల్సింది. మీరు అది అంతా ఇనుకుంటా మీకేమైనా సిగ్గుందా? అట్లా అంటే మీరు అది ఇనుకుంటా కూర్చున్నారు మీ కాంగ్రెస్ నాయకులు. మీ రాహుల్ గాంధీ పాలన వలన ఇంకా అధ్వానంగా తయారైతుంది. మహిళలను రాను రాను ఇంతకు ముందు వెనకట చేసినట్టు ఇప్పుడు కూడా అదే పొజిషన్ కి తెద్దామని మీ ఆలోచన ఉందా? మీ కాంగ్రెస్ పాలన మళ్ళీ తెచ్చి దీన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా మహిళల తరఫున, మా బీజేపీ తరఫున, మా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం దీన్ని. మీరు ఇట్లా మాట్లాడడం మహిళల గురించి తల్లి తల్లి అని అంటే అందరికీ తల్లి అన్నట్టే. ఆడవాళ్ళను గౌరవించడం మన దేశ సాంప్రదాయానికి ఉంది. వివిధ దేశాలలో ఏ దేశాలలో లేదు, ఒక మన భారతదేశంలోనే ఉంది. కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తాను మా బీజేపీ తరఫున. మీరు మాత్రం Congress down down, Congress down down.
Tirupati నగరంలో 34వ డివిజన్ రైల్వే కాలనీలో సింగంశెట్టి సుబ్బరామయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి వేడుకల్లో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి తెలంగాణ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు చింపుల సత్యనారాయణ రెడ్డి, పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం రాష్ట్ర కమిటీ నాయకులతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరైన ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షులు వైవీబీ రాజేంద్ర ప్రసాద్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ పాల్గొన్నారు. ఇక వినాయకుని ప్రత్యేక పూజ నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు వైవీబీ రాజేంద్ర ప్రసాద్, సుగుణమ్మ. అనంతరం వారు మాట్లాడుతూ విఘ్నేశ్వరుని అనుగ్రహంతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, విఘ్నాలు తొలగిపోయి రాబోయే రోజుల్లో ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో జీవించాలని విఘ్నేశ్వరుని కోరుకున్నట్లు తెలియజేశారు. తెలంగాణ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు చింపుల సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం మాదిరే ఆంధ్ర రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుడిని కోరుకున్నానని తెలియజేశారు.
తెలంగాణ రైతులను యూరియా కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. సరిపడ పంపిణీ చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక్క యూరియా బస్తా కోసం రోజులు తరబడి ఎదురు చూస్తున్నారు. పనులన్నీ వదులుకొని గంటల తరబడి క్యూలైన్లో నిల్చున్న యూరియా దొరకటం కష్టంగా మారింది. నల్గొండ జిల్లా అనుముల మండలంలో కొత్తపల్లి పిఏసిఎస్ కేంద్రం ముందు తెల్లవారుజామున 6 గంటల నుండి రైతులు బారులు తీరారు. గోదాం ముందు చెప్పులు, ఇటుకరాళ్లు క్యూలైన్లో పేర్చి రాత్రి మొత్తం గోదాం ముందే నిద్రిస్తున్నారు రైతులు. ఇక కుటుంబాలు మొత్తం వచ్చి క్యూలైన్లో నిలబడ్డ ఒక్క బస్తా కూడా దొరకట్లేదని రైతులు లబోదిబోమంటున్నారు. సరైన సమయానికి యూరియా వేయకపోతే పంట నష్టం వాటిల్లుతుందని పెట్టుబడులు పెట్టి నష్టపోతామంటున్నారు. చుట్టుపక్కల ఉన్న గణేష్ మండపాల్లో అన్నం తిని 4 రోజుల నుండి ఇక్కడే ఉంటున్నామన్నారు రైతులు.
నిల్చోళ్ళు లేరు. ఎంత మోయాలి? 5 రోజుల నుంచి తిరుగుతున్నాను నేను. 5 రోజులు అన్నం లేదు, మూడు లేదు.
చెప్పు, నీ ఆవేదన మొత్తం చెప్పు.
7ంటికి వస్తే 12 గంటలు అక్కడ వినాయకుడు పువ్వు పెడితే ఇంత పువ్వు తిని ఇంటికాడ వెళ్ళిపోయినాం. మళ్ళీ వచ్చినాం,
అటు మాట్లాడు పెద్ద, అటు మాట్లాడు.
అటు చూసినాం. ఈ సరే ఎందుకు పెట్టాలి మాకు? పొలం చేయకుండా అడుక్కొని తినాలి. పొలం చేసి ఏంది, ఇంత పుట్టాడు రైతులు పెట్టి ఒక కట్ట 3-3 ఏళ్ళకి తీసుకుపోయి పెట్టి అంత పువ్వులు ఇంత ఇంత ఉంది వరి పొలం. ఎంత ఎప్పుడు ఎంత కాలది? నాది మందే లేదు. కోంటోలు కాడ అడిగితే ఏ ఏడ ఉంది మందు లేదు, ఆ రోషెట్ల పోరి అంటారు, సోషెట్ల పోతారు.
మాట్లాడు.
ఇస్తుండు ఒక్కట 5,000, 400, 300 అంటుర్రు.
ట్రాక్టర్ కూలి పెట్టుబడి
పెట్టుబడి పొలం అమ్ముకోవాలా? ఏం చేయాలి? ఏం చేయాలంటారు.
యూరియా లేదు,
పొద్దున్న సంది పండుకుంటే ఉపవాసం పండుకుంటే దోమలు గుచ్చి చూడు ఎట్లా వాసినాయి, వాళ్ళంతా వాసింది.
టైం 12 అవుతుంది.
ఇప్పుడు దాకా నిద్ర లేదా?
టయాము
రాజనాయకులు ఎడిపోయారు.
కళ్ళు తిరుగుతున్నాయి, తిరిగి కింద పడిపోతుండు
మనే దాన
పెద్ద ఆయన వస్తారు ఆయన.
ముసలోడు. ముసలోడు
ఈ ఏరియా ఎప్పుడైనా ఈ జన్మానికి మేము ఎప్పుడైనా పడుకోలేదు అయ్యా.
5 ఎకరాలు వేస్తే 20,000 పెట్టుబడి అవతల తెచ్చి పెట్టినాం కానీ యూరియా లేవు కనుక ఈయనకు అన్నం లేక కళ్ళు తిరుగుతున్నాయి.
ఏంది ఇవాళ 20 రోజులే చేసి ఇప్పుడు ఆడలకి పక్కకు దోస్తారు,
లేసి లేవకుండా పడుతుంది 5 రోజులు 6 రోజులు. ఆడంగా పోతున్నాడు, ఆడంగా పోతున్నాడు.
నీళ్ళు లేకపోయినా మంచిగా ఎక్కడో కూలో నాలో
ఈయనకు ఏం లేవు, ఎట చస్తాడా? ఇప్పుడు చావే ఉన్నాడు, చచ్చిపోతా అంటుండు, ఈయన చచ్చిపోతా అంటుండు.
పెద్ద పెద్ద ఇండ్లలో పోయి
మేము కూడా ఇప్పుడు చచ్చిపోతాం ఈ టయానికి. మాకు ఏం దిక్కు లేరు, అంత అన్యాయం. మాకు నీళ్ళు లేవు, అన్నం లేదు, ఆటో కిరాయిలు లేవు,
అయ్యా
11 అవుతుంది రాత్రి.
ఏం చేయాలి ఇప్పుడు? మేము ఏటి
యూరియా కోసం
రోడ్డు మీద పడుకున్నాం, రోడ్డు మీద వచ్చి
పరిస్థితుల్లో సావులో ఉన్నాం.
తేలుంటాయి, పాములుంటాయి, ఆడ పడుకోవాలి.
దోమలు కసినట్టు వాళ్ళంతా వాసింది.
తేలు పాములు కరిసి ఈ టైంలో మేము
ఎవరంటే చెప్పు.
రేపు మందు పోసుకుని వచ్చేది ఈ పంట పండుకుంటే
ఎట్లా ఉండాలి? ఇప్పుడే వణుకుడు వస్తుంది.
ఏ పీకులాడు లేదు.
ఈ టయానికి వర్షం వస్తే మేము వణుకుడుకే చచ్చిపోతాం.
కని పెంచి పెద్ద చేసిన తల్లిని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కొడుకులు ఇంటి నుండి బయటకు గెంటేశారు. తల్లిని భారంగా భావించి వీధిన పడేస్తున్నారు. దీంతో చేసేదేమీ లేక పోలీసులను ఆశ్రయిస్తున్నారు ఆ అభాగ్య తల్లులు. తాజాగా కరీంనగర్ జిల్లాలో ముగ్గురు కొడుకులు తమను పట్టించుకోవటం లేదంటూ పోలీసులను ఆశ్రయించింది ఓ అభాగ్య తల్లి. దీంతో కొడుకులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి కొడుకులతో పాటు ఇంటికి పంపించారు పోలీసులు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం పెద్దపాపయ్యపల్లి గ్రామానికి చెందిన శనిగారపు లక్ష్మి 80 సంవత్సరాల వృద్ధురాలు తన ముగ్గురు కొడుకులపై ఫిర్యాదు చేసింది. తాను కని పెంచి పెద్ద చేసిన కొడుకులు తనను పట్టించుకోవటం లేదని, కనీసం భోజనం కూడా పెట్టడం లేదని వాపోయింది. కొడుకుల ఇంటికి వెళ్తే నువ్వెందుకు వచ్చావని నన్ను కొట్టారని, కొడుకుల ఇంటికి వెళ్తే నువ్వెందుకు వచ్చానని నన్ను కొట్టడానికి వస్తున్నారని, నాకు ఉండటానికి ఒక ఆశ్రయం కల్పించి బుక్కెడు బువ్వ పెడితే చాలని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో వృద్ధురాలి కొడుకులను పిలిపించిన పోలీసులు కొడుకులకు కౌన్సిలింగ్ ఇచ్చి కొడుకులతో పాటు తల్లిని ఇంటికి పంపించారు. ఇక తల్లిని మంచిగా చూసుకోవాలని హితబోధ చేశారు.
నా పేరు శనివారం లక్ష్మి. నా ముగ్గురు కొడుకులు తిడితే నా ఇవాళ చిన్న కొడుకు కొట్టచ్చిండు, తిట్టచ్చిండు, గొడ్డలతో నరకచ్చిండు. నా ఇంట్లోకి ఎందుకు వచ్చిన అని నరకత్తే నేను పోలీస్ స్టేషన్కి వచ్చిన. పోలీస్ స్టేషన్కి వస్తే ఓ కొడుకు హైదరాబాద్ ఉన్నాడు, ఓ కొడుకు బలివీటికి వచ్చిండు, ఓ కొడుకు ఇప్పుడు వచ్చిండు. వస్తే మళ్ళా ఎల్లుండి రమ్మని చెప్పిండు. గొడ్డలతో నరకచ్చుడు, నా పానం తీస్తానని, నాకు ఇల్లు లేదు, ఇరువాటు లేదు, వాంచను నాకు ఏది లేదు, కాళ్ళు రెండు కాళ్ళు ఇరిగినాయి, టైఫాయిడ్ జ్వరం వస్తుంది, నాకు ఎవరు లేరు, నాకు చేసుకున్న పెనిమిటి చచ్చిపోయిండు, రెండు కాళ్ళు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి అని 4000 ఇస్తారు. నేను ఊళ్ళోకి పోయినా ఒక్కదాన్నే, నాకు జ్వరం వస్తే దవాఖాన పోయినా ఒక్కదాన్నే, నాకు షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది, నీ వాంచను, నీ కాళ్ళు మొక్కుతా, నా వశం అయితే లేదు. నాకు నేను వండుకొని ఇంటింటికి నెలకోసారి పోతాను, ఏమి లేదు. ఏరే ఇంతంత గుడిసేసి ఆ గుడిసె నుంచి మనిషికి ఇక్కడ వేయాలి గంతే పెట్టుకుంటాను, నా రోగానికి పెట్టుకుంటాను. ఆ కొడుకు మంచి, ఈ కొడుకు చెడ్డ, నడుపు కొడుకు, పెద్ద కొడుకు, ముగ్గురు అరుడు. నా ఇంటికి ఎందుకు వచ్చినా నేను 17 గుంటల భూమి ఉంచుకున్నా. ఉంచుకుంటే నా 17 గుంటల భూమి వాళ్ళు ముగ్గురు కొత్తల కాగితం వాళ్ళ దగ్గర.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన వైవీబీ రాజేంద్ర ప్రసాద్. కేసీఆర్, హరీష్ రావుకు శిక్ష పడాలి, సీఎం రేవంత్ రెడ్డి. Kaleshwaram Project అక్రమాలపై సీబీఐ విచారణ, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. ఖమ్మం జిల్లా బీజేపీ అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం. తెలంగాణ రైతులకు యూరియా కష్టాలు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.